హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం లంకా సాగర్ ప్రాజెక్ట్ మనం చూస్తున్నాము. కనుచూపు మేరలో కనపడేటంత వరకు కూడా ఇక్కడ నీరు నిల్వ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో పెనుబల్లి మండలంలో విఎం మంజరు నుండి సత్తుపల్లి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారిలో లంకాసాగరు అడ్డు రోడ్డు ఉంటుంది. ఆ లంకాసాగర్ అడ్డు రోడ్డు నుండి లంకాసాగర్ అనేటటువంటి గ్రామం ఉంటుంది. లంకాసాగర్ అడ్డు రోడ్ నుండి లంకాసాగర్ వచ్చి అక్కడ నుండి ఒక 2 కిలోమీటర్లు వస్తే ఈ యొక్క లంకాసాగరు ప్రాజెక్టు ఉంటుంది. ఈ యొక్క ప్రాజెక్టు రావటానికి విఎం మంజరు నుండి సత్తుపల్లి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారిలో లంకాసాగర్ అడ్డు రోడ్ దగ్గర దిగి అక్కడ నుండి మనం టూ వీలర్ మీద ఇక్కడికి రావచ్చు. ఇక్కడికి మనం చేరుకోవచ్చు. ఈ యొక్క లంకాసాగరు ప్రాజెక్టుకి తిరువూరు నుండి సత్తుపల్లి వచ్చేటటువంటి ప్యాసింజర్ బస్సులో కూడా మనం లంకాసాగరు గ్రామంలో దిగి అక్కడ నుండి మనం టూ వీలర్ మీద మనం రావచ్చు. ఈ యొక్క లంకాసాగరు ప్రాజెక్టు కనుచూపు మేరలో కనపడేటంత దూరంలో ఇక్కడ నీరు నిల్వ ఉంది. ఎటు చూసినా కూడా నీరు ఉంటుంది. ఈ యొక్క లంకాసాగరు ప్రాజెక్టులో మనం చూస్తే పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, పక్షుల యొక్క కేరింతలు, తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్టు మీద దృష్టి పెడితే ఇది పర్యాటక ప్రాంతంగా కూడా అభివృద్ధి చెందిద్ది. మనం చూడవచ్చు ఈ యొక్క ప్రాజెక్ట్ని. కనుచూపు మేరలో ఈ యొక్క ప్రాజెక్టు ఉంది. ఇక్కడ బ్రిడ్జి ఉందండి. ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళటానికి మనకి ప్రవేశం లేదు. ఎందుకంటే ఈ బ్రిడ్జి మరి కొంత రిపేర్ చేయవలసి ఉంది. అందుకనే ఎక్కువ ఎవరికి కూడా ఇక్కడ అనుమతి లేదు. చూడండి లంకాసాగర్ ప్రాజెక్ట్ నీళ్లు, పచ్చని పొలాలు. ఇదిగోండి ఇక్కడ నీరు నిల్వ ఉంచబడి ఉంది. మనం చూసుకున్నట్టయితే మంచి పర్యాటక కేంద్రంగా కూడా ఈ యొక్క లంకాసాగర్ ప్రాజెక్టుని మనం చూడవచ్చు. ప్రభుత్వం వారు దృష్టి పెడితే, తెలంగాణ ప్రభుత్వం వారు ఈ లంకాసాగర్ ప్రాజెక్టు ఈ యొక్క మారుమూల ఉన్నటువంటి ప్రాంతంలో ఇది మంచి టూరిస్ట్ ప్లేస్గా కూడా అభివృద్ధి చెందింది. ఎటు చూసినా కూడా కనుచూపు మేర మనకి నీరు ఉంటుంది.
ఇదిగోండి హెచ్చరిక, అనుమతి లేనిదే ప్రవేశం లేదు. లోపలికి వెళ్ళటానికి మనకి ఇక్కడ బ్రిడ్జి మీదకి వెళ్ళటానికి మనకి అనుమతి ఇవ్వలేదు. చూడండి, ఎటు చూసినా కూడా కన్ను చూపు మేరలో నీరే. ఆహ్లాదకరమైన వాతావరణం, పక్షుల కిలకిల రాగాలు, పచ్చని పొలాలు. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో పెనుబల్లి మండలంలో ఉన్నటువంటి లంకాసాగర్ ప్రాజెక్టు.
ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, కనుచూపు మేర ఉంటుందండి వాటరు. ఈ ప్రాజెక్టులో ఎప్పుడూ నీరు నిల్వ ఉంటుంది, ఎండాకాలమైనా వర్షాకాలమైనా చలికాలమైనా. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి. మీ విలువైనటువంటి సూచనలు సలహాలు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా యొక్క kR journey అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు. Bye bye.